హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మై డియర్ రాక్షసి ఎపిసోడ్ 67. నేను కూడా ఇక మిమ్మల్ని కష్టపెట్టనులేండి, కాకపోతే ఇవాళ అలసిపోయి ఉన్నారు కదా, తర్వాత చూద్దాం పదండి అని అవంతిక ఆర్యన్ని లోపలికి తీసుకువెళ్తుంటే, నిజంగానే అంటున్నావు కదా, నేను బాధపడతాను అని చెప్పట్లేదు కదా నువ్వు అని అన్నాడు ఆర్యన్ అనుమానంగా. అబ్బా! నిజమే చెప్తున్నానండి. ఇంకా మిమ్మల్ని ఇలా ఇబ్బంది పెట్టడం, కష్టపెట్టడం నాకు కూడా ఇష్టం లేదు. సరేనా? ముందైతే పడుకుందాం పదండి. ఇప్పటికే లేట్ అయ్యింది. మళ్ళీ రేపు మార్నింగ్ ఆఫీస్ అంటారు కదా అని ఇద్దరు రూమ్లోకి వెళ్ళి మిథిలా చుట్టూ ఇద్దరూ చేయి వేసి పడుకున్నారు. మరుసటి రోజు ఆర్యన్ ఆఫీస్కి వెళ్ళాడు. మిథిల స్కూల్కి వెళ్ళింది. ఇక అవంతికకి ఇంట్లో ఏం పని లేకపోవడంతో ఊర్లో ఎలా ఉన్నారు అందరూ, ఎలా పనులు జరుగుతున్నాయి అని అన్నీ కనుక్కుంటూ ఉంది. అలా ఆదివారం వచ్చింది. ఆ రోజు కృతి, వైభవ్, విష్ణుని తీసుకొని ఆర్యన్ వాళ్ళ ఇంటికి వచ్చారు. ఇక మిథిల, విష్ణు కలవడంతో ఇద్దరు అక్క తమ్ముళ్ళు ఫుల్లుగా ఆటల్లో పడిపోయారు. వాళ్ళకి నచ్చినవి ఆల్రెడీ అవంతిక చేసి పెట్టడంతో ఓవైపు ఆడుకుంటూనే చక్కగా తింటూ ఆ రోజంతా గోలగోలగా ఫుల్గా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇటు అవంతిక, కృతి ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటే ఓవైపు ఆర్యన్, వైభవ్ ఇద్దరూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. వీళ్ళందరూ కలిసి హృదయ్కి కూడా వీడియో కాల్ చేసి హృదయ్తో వాళ్ళ వైఫ్ బాబుతో కూడా మాట్లాడారు. లీవ్స్ దొరకట్లేదురా బాబు, ప్లీజ్ దొరికాక వస్తాన్లే ఒకరోజు వీలు చూసుకొని అని చెప్తూ ఉంటాడు అతడిని ఇక్కడికి రమ్మని అంటే. సరేరా అని ఆ రోజు సాయంత్రం వరకు అందరూ సంతోషంగా గడిపి భోజనాలు చేసేసి సాయంత్రం ఇక వైభవ్, కృతి వాళ్ళు వెళ్ళిపోతాను అని అన్న సమయంలో మిథిలా కూడా ఏడుస్తూ ఉంటుంది. అమ్మా, నేను కూడా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తానమ్మా, ఇవాళ రేపు మళ్ళీ వచ్చేస్తాను అని ఏడవడంతో, తీసుకెళ్తానక్క చిన్నదాన్ని, విష్ణు కూడా ఏడుస్తున్నాడు కదా, రేపు మళ్ళీ ఈవినింగ్ పంపిస్తానులే, రేపు ఒక్కరోజు స్కూల్కి వెళ్ళకపోతే ఏం కాదు వీళ్ళిద్దరూ అని ఆర్యన్కి అవంతికకి చెప్పి మిథిలాని కృతి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోతుంది. ఆ రోజు కూతురు వెళ్ళిందని అవంతిక కాస్త డల్ అవుతుంది. ఇంతకు ముందు కూడా కృతి ఇంటికి వెళ్ళేది.
మిథిల. కానీ నైట్ అవ్వగానే ఎంత రాత్రైనా కూడా అవంతిక కూతురు మళ్ళీ ఇంటికి తీసుకువచ్చేది. కానీ ఇవాళ కూతురు బాగా ఏడవడంతో ఇక తన ఆనందాన్ని కాదు అనలేక పంపించేసింది. కానీ తను పుట్టినప్పటి నుండి అవంతిక కూతురికి దూరంగా ఉన్నది చాలా తక్కువ. ఇక కూతురు పిన్ని వాళ్ళతో వెళ్తాను అని చాలా ఏడ్చేసరికి పంపించేసింది. కానీ మిథిలాకి దూరంగా ఉండాలి అంటే ఏదోలా ఉంది అవంతికకి. ఇక వాళ్ళ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి అవంతిక కాస్త మౌనంగా బెడ్ మీద కూర్చోవడంతో ఆర్యన్ కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి అవంతిక పక్కన కూర్చొని, ఏంటే అమ్మాయి మళ్ళీ రేపు మార్నింగ్ వరకు మన ఇంట్లో ఉంటుంది, దానికి ఇంతలా బాధపడితే ఎలానే అన్నాడు ఆర్యన్. అది పుట్టినప్పటి నుండి తనని నేను వదిలి ఉంది చాలా తక్కువ ఆర్యన్ గారు. అసలు మిథిలాని ఎప్పుడూ వదిలి లేను. మీరు అంత హాస్పిటల్లో ఉన్నా కూడా తను నాతోనే ఉంది. మిమ్మల్ని అంత హాస్పిటల్ బెడ్ పైన మీకు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే కూడా చూస్తూ ఉంది. కానీ నేను తనని కృతి దగ్గర ఉంచలేదు మిథిలాని. ఎందుకంటే అది లేకుండా నేను ఉండలేను. నేను లేకుండా మిథిల ఉండలేదు. మీరే చూసారు కదా, మనం ఇక్కడికి వచ్చినప్పటి నుండి కూడా మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు వస్తుంది. కానీ ఇలా ఎప్పుడూ ఒకరోజు నన్ను విడిచి ఉండలేదు. అందుకే కాస్త బాధగా ఉంది, ఇంకేం లేదు అని అంది అవంతిక ఆర్యన్ వైపు చూస్తూ. వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, ఎప్పుడూ కట్టేసినట్టు కాకుండా వాళ్ళకు నచ్చినట్టు కూడా కొన్ని కొన్నిసార్లు వదిలేయాలి. అప్పుడే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. అలా కాదు అని ఎప్పుడూ 24 గంటలు మనం వాళ్ళని కట్టడి చేస్తే వాళ్ళు చాలా ఫీల్ అవుతారు. మన అమ్మాయి కూడా పెద్దగా అవుతుంది కదే, అందుకే తనకంటూ కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా, వాటిని కూడా మనం వాల్యూ ఇవ్వాలి అని అన్నాడు ఆర్యన్. అవునులేండి, మీ కూతురు ఇప్పుడు స్కూల్ అయిపోయి కాలేజ్కి వచ్చిందని దాన్ని ఎక్కడికంటే అక్కడికి పంపించేస్తారా అని అంది అవంతిక కోపంగా. అబ్బా, ఒక్క మాట అంటే చాలు 100 మాటలు అంటావు కోపంగా, నీతో ఎలా పడలేనే రాక్షసి. ఇంకా మిథిలా వాళ్ళతో వెళ్ళినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇవాళ మనం ఇద్దరమే ఉండబోతున్నాం అని ఆర్యన్ అవంతిక కళ్ళల్లోకి మత్తుగా చూస్తూ అతడు బెడ్ మీదకి వరుగుతూ అవంతికని వెనక్కి లాగాడు. అంతే, అవంతిక వెళ్ళి ఆర్యన్ పక్కన సెటిల్ అవ్వగానే, ఆర్యన్ గారు ఏం చేస్తున్నారు మీరు అని అంది అవంతిక. అప్పటికే ఆమె గుండె సడి పెరుగుతూ ఉంటే దాన్ని అదుపు చేసుకోలేక ఆమె ఒంట్లో రేగుతున్న అలజడి తగ్గించుకోలేక అతడి వైపు చూడకుండా.
నువ్వు అలా దిక్కులు చూస్తే ఎలానే? చాలా రోజుల తర్వాత, కాదు కాదు, చాలా సంవత్సరాల తర్వాత మనిద్దరి మధ్య ఇంత ఏకాంతం దొరికింది. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి కానీ నువ్విలా బాధపడుతూ కూర్చొని నా డేని వేస్ట్ చేస్తే ఎలానే? ఈ రాత్రి మొత్తం మనదే అవ్వాలి అని చెప్పి ఆర్యన్ అవంతిక మీద నుండి వంగి లైట్ ఆఫ్ చేయడంతో అతడి ఇష్టానికి అవంతిక అడ్డు చెప్పలేకపోయింది. చాలా సంవత్సరాల తర్వాత అతడి చేయి ఆమె ఒంటిని తాకుతూ ఉంటే, ఇన్ని సంవత్సరాల తర్వాత అతడి స్పర్శ ఆమె ఒంటికి నేరుగా తగలడంతో అదొక రకమైన మత్తులోకి వెళ్తూ ఉంటుంది అవంతిక. ఆర్యన్ కూడా చాలా సంవత్సరాల తర్వాత ఆమెను ప్రేమగా దగ్గరికి తీసుకుంటూ ఉంటే ఇద్దరి ఒంట్లో ఏదో తీయని హాయి వచ్చి చేరుతూ ఉంటుంది. ఆర్యన్ ఇన్ని సంవత్సరాలు దాచుకున్న అతడి ప్రేమని మొత్తం ఆమె పైన కుమ్మరిస్తూ ఉంటే ఆ ప్రేమ వానలో తడిసి ముద్దవుతూ ఉంటుంది అవంతిక. అతడు ఏం చేస్తున్నా కూడా అతడికి అడ్డు చెప్పడం లేదు. ఆమెని అతడికి పూర్తిగా అప్పచెప్పుకుంది. ఇన్ని సంవత్సరాల దూరం, ఇన్ని సంవత్సరాల విరహం తర్వాత ఇద్దరూ ఒక్కటి అవుతుంటే అందులో చెప్పలేని సంతోషం ఎంతో కనిపిస్తుంది వాళ్ళ ఇద్దరికీ కూడా. ఆ తీయటి పెయిన్ని అనుభవిస్తున్న అవంతిక 2 గంటల తర్వాత కళ్ళు తెరిచి ఆర్యన్ బుగ్గపైన చేయి వేసి కంగారుగా అతడిని చూస్తూ ఉంటే ఆమె భయం అర్థం చేసుకున్న ఆర్యన్, నేను చాలా బాగున్నాను, నాకేం అవ్వలేదు, ఇప్పుడే కాదు రేపు అలాగే 2 రోజుల వరకు కూడా నిన్ను వదిలిపెట్టమన్నా వదిలిపెట్టనంత స్ట్రాంగ్గా ఉన్నాను. నీ మొగుడు అంత వీకేం కాదు, నువ్వు కంగారు పడకే అని ఆర్యన్ నవ్వడంతో సిగ్గుపడుతూ తల పక్కకి తిప్పుకుంటుంది అవంతిక. ఇంకా ఉంది. మీకు నా స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.